హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే రామలక్ష్మి అలా పెళ్లి కూతురుగా తయారు చేయడానికి తీసుకెళ్ళిపోతారు రామలక్ష్మిని. ప్రశాంత్ని కూడా పెళ్లి కొడుకుగా తయారు చేయడానికి తీసుకెళ్ళిపోతారు. ఇక శౌర్య ఏమో మెడికల్ షాప్ దగ్గరికి వచ్చి నాకు స్లీపింగ్ ట్యాబ్లెట్స్ కావాలి అని అడగగానే సరే బాబు ఇస్తాను అని అంటూ ఇలా ఒక షీట్ తీసుకొచ్చి అందులో నుంచి 4 కట్ చేయబోతూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా అంటాడు శౌర్య, వద్దు అవి కట్ చేయకూడదు, ఆ షీట్ మొత్తం కావాలి నాకు అని అంటూ అడుగుతాడు. అలా అడిగేసరికి ఇక అప్పుడే సీరియస్గా ఇలా అంటూ ఉంటాడు ఆ మెడికల్ షాప్ అతను, ఎందుకు ఎందుకు నీకు మొత్తం ఇవ్వాలి అని అంటూ అడుగుతాడు. అలా అడిగేసరికి నిన్ను చూస్తూ ఉంటేనే నాకు ఏదో అనుమానంగా అనిపిస్తుంది, నేను చూస్తుంటేనే డౌట్గా అనిపిస్తుంది నాకు అని అంటూ నేను ఇవ్వను అని అంటాడు. అది కాదు నాకు కావాలి, ప్లీజ్ ఇవ్వండి అని అంటూ శౌర్య అంటాడు. ఇక అప్పుడే అతను అంటాడు, లేదు నేను ఇవ్వలేను నీకు అని అంటే మెడలో ఉన్న బంగారు గొలుసు తీసుకొని ఇది తీసుకొని అది ఇచ్చేసేయండి అని అంటూ అడుగుతాడు శౌర్య. ఇక అప్పుడే ఇలా అంటాడు ఓనర్, లేదు నేను ఇవ్వలేను, నువ్వు ఇప్పుడు ఈ టాబ్లెట్స్ ఇన్ని కావాలి అంటున్నావంటే నువ్వేదో చేసుకోవటానికి అడుగుతున్నావని నాకు అనిపిస్తుంది, అందుకే ఈ టాబ్లెట్స్ నీకు నేను ఇవ్వలేను అని అంటాడు. అలా అంటే దయచేసి ఇవ్వండి, అడుగుతున్నాను కదా ప్లీజ్ ఇవ్వండి అని అంటూ శౌర్య అంటాడు. ఇప్పుడు నేను పాపం పోనీలే అని ఈ బంగారం మొహం చూసి నీ మొహం చూసి ఇచ్చాను అనుకో, రేపు పోలీసులు వచ్చి నన్ను పట్టుకెళ్ళిపోతారు, నేను ఇవ్వను అని అనేసరికి ఇక అప్పుడే శౌర్య అలా చూసి ఇంకా అతని చేతిలో నుంచి అది లాక్కొని వెళ్ళిపోతాడు. అలా పరిగెత్తుకొని వెళ్ళిపోతూ ఉంటే ఆ షాప్ అతను వెనకాల దాకా చాలా దూరం పరిగెత్తుకొని వస్తాడు. ఇక అయినా సరే శౌర్య దొరకకుండా బైక్ తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక శౌర్య ఏడుస్తూ బైక్ ఎక్కి అలా వెళ్ళిపోతూ ఉంటాడు. ఆ తర్వాత రామలక్ష్మిని రెడీ చేస్తూ ఉంటారు కదా, ఇక అప్పుడే రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు ఆద్య బాధపడుతూ ఏడవకు రామ, ఇంకా ఏమీ చేయలేం కదా అని అంటూ ఉంటే అప్పుడు జానకి ఇలా అంటూ ఉంటుంది, అవును ఆయన ఒక్కసారి మాట తీసుకున్నారు అంటే ఆ మాట ఆయన నెరవేర్చాల్సిందే, అందుకే అని చెప్పి ఈ పెళ్ళి జరగాల్సిందే అని అంటే పెద్దమ్మ మనం ఎలాగైనా మాట్లాడదామా, పెద్దనాన్నతో మాట్లాడితే ఏమైనా ఒప్పుకుంటారేమో అని అనేసరికి ఇక అప్పుడు ఆ జానకి అంటుంది, లేదు ఆయన మారరు, రామ చాలా పెద్ద తప్పు చేసింది, తన విషయంలో అంతా మోసం చేసింది ఆయన అని బాగా నమ్ముతున్నారు, కాబట్టి మనం ఇప్పుడు ఏం చెప్పినా ప్రయోజనం లేదు అని అంటూ జానకి ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. రామలక్ష్మి కూడా ఏడుస్తూ ఉంటుంది. ఇంకా ఆ తర్వాత ప్రశాంత్ అలా టెన్షన్ పడుతూ ఉంటే ప్రమీల నవ్వుతూ ఇలా అంటుంది, ఏమీ కంగారు పడకురా, నీ పెళ్ళి ఖచ్చితంగా రామలక్ష్మితో జరుగుతుంది. అక్కడ ఉన్నది ఎవరు? రఘురామ్ గారు. రఘురామ్ గారు మాట ఇచ్చారు అంటే మాట తప్పరు, ఖచ్చితంగా నీతో రామలక్ష్మికి పెళ్లి జరిపిస్తారు అని అంటూ చెప్పగానే ప్రశాంత్ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇంకా ఆయన మాట ఇచ్చినారు కాబట్టి ఇంకా ఏం అడ్డొచ్చినా సరే ఏం జరిగినా సరే ఆయన కూతురికిచ్చి నీకు పెళ్లి చేస్తారు అని అంటూ చెప్తూ నవ్వుకుంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత రఘురాం బయట ఎదురు బాధపడుతూ అలా నించొని ఉంటాడు. అప్పుడే వెంకట్రావు, శ్రీను అక్కడికి వస్తారు. వచ్చి శ్రీను బాధగా మావయ్య ఇక్కడున్నారా అని అంటే అప్పుడు శ్రీను అలా శ్రీనుని చూసి రఘురాం ఏంటి శ్రీను అని అంటాడు. మిమ్మల్ని చూస్తుంటే చాలా బాధగా ఉంది మావయ్య, రామలక్ష్మిని చూస్తుంటే కూడా చాలా బాధగా అనిపిస్తుంది. ఎవరి మొహంలోనూ సంతోషం లేకుండా ఇలా ఈ పెళ్లి జరిపించటం అవసరమా అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే రఘురామ్ అంటాడు, ఖచ్చితంగా ఈ పెళ్లి జరగాలి కదా మరి అని అంటాడు. ఇక అప్పుడే శ్రీను అంటాడు, లేదు మావయ్య, రామలక్ష్మి వేరే వాళ్ళని ప్రేమించింది, రామలక్ష్మికి ఇష్టం లేకుండా ఈ పెళ్ళి ఇలా జరిపించటం నాకు నచ్చట్లేదు మావయ్య. అంటే నా ఉద్దేశం ఏంటంటే తను బాధపడుతుంది కదా, తను బాధపడుతూ తనని ఇంత బాధ పెడుతూ మనం ఈ పెళ్లి చేయటం అవసరమా మావయ్య? ఒక్కసారి తన ప్రేమని అర్థం చేసుకోండి. మీరు నన్ను కూడా ఆలోచించి నా ప్రేమని ఒప్పుకొని పెళ్లి చేయాలి అనుకున్నప్పుడు రామలక్ష్మి ప్రేమిస్తే తప్పేంటి మావయ్య? రామలక్ష్మికి ఇచ్చి తన శౌర్యనిచ్చి పెళ్లి చేయండి మావయ్య, లేదంటే ఈ పెళ్ళన్నా ఆపేసేయండి, తను ఎంత బాధపడుతుందో చూడలేకపోతున్నాం అని ఏంటో చెప్పగానే ఒక్కసారిగా శివరాం వెనక నుంచి వచ్చి గట్టిగా అరుస్తూ, శ్రీను ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటూ కోపంగా అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే శ్రీను అలా చూస్తూ సైలెంట్ అయిపోతాడు. అది కాదు మావయ్య అంటే ఇంకేం మాట్లాడొద్దు నువ్వు, రామలక్ష్మికి నచ్చినట్టు చేయటానికి ఇక్కడ ఎవరు చూస్తూ కూర్చోలేరు, తనకి నచ్చినవన్నీ చేయాల్సిన అవసరం లేదు, మనకి నచ్చినవన్నీ చేయాలి. అలాగే అన్నయ్య మాట ఇచ్చేశాడు, అదే మాట ప్రకారంగా ప్రశాంత్తోనే పెళ్లి జరుగుతుంది అని చెప్తాడు. ఇక ఆ తర్వాత రఘురామ్ అలా చూస్తూ బాధగా ఆలోచిస్తూ ఉంటాడు. అది కాదు మావయ్య అని అంటూ ఉంటే రఘురామ్ అంటాడు, శ్రీను నువ్వు చెప్పేది నాకు అర్థమవుతుంది, కానీ రామలక్ష్మిని నేను అడిగాను కదా, ఎన్నిసార్లు అడిగాను, ఈ తర్వాత ఈ మధ్యలో గొడవ జరిగినప్పుడు కూడా 3 సార్లు అడిగాను, అతన్ని చేసుకోవటం నీకు ఇష్టమేనా అమ్మా అని చెప్పి అంటే నాకు ఇష్టమే నాన్న అని చెప్పింది. కానీ ఏ ఒక్కసారి కూడా ఈ పెళ్ళి వద్దు, నేను చేసుకోను, ఆ శౌర్యని చేసుకుంటానని ఎప్పుడైనా చెప్పిందా? చెప్పనప్పుడు నన్ను మోసం చేసినట్టే కదా, మరి ఇప్పుడు మాత్రం ఎందుకు వద్దంటుంది అంటే అప్పుడు శ్రీను అంటాడు, అప్పుడు కాదని ఇప్పుడు వద్దు అంటుందంటే దానికి ఉండొచ్చు కదా మావయ్య ఏదైనా రీజన్ అని అంటే నువ్వు ఏమీ మాట్లాడొద్దు శ్రీను, దాని గురించి వదిలేసేయ్ అని అంటూ రఘురామ్ బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత చారు అలా గుళ్ళో అటు ఇటు వెళ్తూ ఇంకా సడన్గా శ్రీను కనిపించగానే బావా ఇలా రా అని అంటే ఎందుకు అని శ్రీను కోపంగా అంటాడు. అంటే ఈ గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేస్తే మనం కలిసిపోయి మంచిగా ఉంటామంట, మనకంతా మంచిగా జరుగుతుందంట, రా బావా అని అంటూ చారు అంటే అప్పుడు శ్రీను అంటాడు, లేదు నేను రాలేను, పో ఇక్కడి నుంచి అని అంటాడు. అలా అనేసరికి లేదు బావా మనం సంతోషంగా ఉంటామంట బావా, ప్లీజ్ రావా అని అడుగుతూ ఉంటే నువ్వు పో నేను రాను అని శ్రీను కోపంగా వెళ్ళిపోతాడు. ఆ తర్వాత చారు అలా వెళ్తూ ఉంటే కొంతమంది ఆడవాళ్ళు ఒక స్వామీజీ అక్కడ కూర్చొని ఉంటే స్వామీజీ దగ్గరికి వస్తారు. అప్పుడే స్వామీజీ దగ్గరికి నుంచి వెళ్ళిపోయే వాళ్ళు కొంతమంది ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు, ఆ స్వామీజీ చాలా మహిమ గలవాడు అని అంటే అప్పుడే చారు అలా చూస్తూ ఉంటుంది. ఇంకా ఆ స్వామీజీ ఏం చెప్పితే అది జరుగుతుందంట, ఆయన ఏం చేసినా సరే మనకి చాలా మంచి జరుగుతుంది, మనసులో అనుకున్నవన్నీ నెరవేరిపోతాయంట అని మాట్లాడుకుంటూ అలా స్వామీజీ దగ్గరికి వెళ్ళి కోరికలు కోరుకొని అతని దగ్గర మాట్లాడి వెళ్ళిపోతారు. ఇక ఆ తర్వాత చారు ఇలా అనుకుంటుంది, ఆ స్వామీజీ దగ్గరికి వెళ్ళి నేను శ్రీనుబావతో కలవాలి అని చెప్పి నేను మాట్లాడాలి అని అనుకుని ఇంకా పరిగెత్తుకొని వెళ్ళిపోయి, స్వామీజీ ఒక్కసారి చూడండి స్వామీజీ అని అంటే, నేను ఈ లోకంలో ఉన్న పాపాలని చూడలేను, అందుకే కళ్ళు మూసుకున్నాను, నువ్వు నీ సమస్య ఏంటో చెప్పు అని అంటే అప్పుడు చారు అంటుంది, ప్లీజ్ స్వామీజీ ఒకసారి కళ్ళు తెరిచి నన్ను చూడండి అని అంటే, నేను కళ్ళు తెరవలేను, చూడలేను, నువ్వు చెప్పు నీ సమస్య ఏంటో చెప్పు అని అంటాడు. అప్పుడే చారు అంటుంది, అదే స్వామీజీ, నాకు నా భర్తకి పెళ్ళైంది, కానీ ఇప్పటిదాకా మేము అన్యోన్యంగా ఉన్నదే లేదు, మేము సంతోషంగా అస్సలు లేము స్వామీజీ, మేమిద్దరం సంతోషంగా కలిసి ఉండాలంటే ఏం చేయాలో చెప్పండి స్వామీజీ, మీరేం చెప్పినా చేస్తాను అని చారు అంటే అప్పుడు ఆ స్వామీజీ అంటాడు, ఏం చెప్తే అది చేస్తావా, అయితే ఇది ఈ కొబ్బరికాయ తీసుకొని కొట్టు, నీకంతా మంచిగా జరుగుతుంది అని కొబ్బరికాయ ఇచ్చేసరికి ఆ కొబ్బరికాయ ఎక్కడ కొట్టాలో అని చెప్పకముందే చారు ఆ స్వామీజీ కాలు కేసి గట్టిగా కొడుతుంది. స్వామీజీ కాలు పగిలి ఇంకా బ్లడ్ వచ్చేస్తూ ఉంటుంది. స్వామీజీ గట్టిగా అరిచేస్తూ అమ్మా అని చెప్పి అరుస్తూ ఉంటాడు. ఏంటి స్వామీజీ, ఏంటి ఈ కొబ్బరికాయలో ఏమీ రాలేదు, పువ్వు వస్తుంది, మంచి జరుగుతుంది అన్నావు అని అంటూ చారు కొబ్బరికాయనే చూస్తూ ఉంటుంది. నా కాలు పగిలి రక్తం వస్తుందే తల్లి, నువ్వు చూడు ఏం చేసావో అని అంటూ ఉంటే, అయ్యయ్యో నీ కాలుకి రక్తం ఎలా వస్తుంది అంటే నువ్వు కొట్టిన కొబ్బరికాయ వల్ల అని అంటూ ఉంటే, అయ్యయ్యో స్వామీజీ అలా తగిలిందా, పోనీలేండి, ఇప్పుడు మళ్ళీ ఏమైనా చెప్పండి, ఇంకో కొబ్బరికాయ కొట్టనా అని అంటూ చారు అంటే, వద్దు తల్లి నువ్వు ఏ కాయ కొట్టకు అని అంటూ చెప్తాడు. ఇక అప్పుడే ఒకటి ఇచ్చి ఇలా అంటాడు, ఇది నీ భర్త చేతికి కట్టు, నీ చుట్టే తిరుగుతాడు అని అంటే, నిజమా స్వామీజీ అంటే, నిజమే చెప్తున్నాను, ఆ చేతికి నువ్వే కట్టాలి అని అంటే సరే అని చెప్పి చారు అక్కడ నుంచి పరిగెత్తుకొని వెళ్ళిపోతుంది. అమ్మో ఇది ఇంకో కొబ్బరికాయ కొట్టి నన్ను చంపేలాగా ఉంది అని అనుకుంటాడు. ఆ తర్వాత చారు అలా వెళ్తూ ఉంటుంది. ఇక రామలక్ష్మి రెడీ అవుతూ ఉంటుంది కదా, రామలక్ష్మి దగ్గర పద్మ పార్వతి వచ్చి మాట్లాడతారు. వదిన చూడు రామలక్ష్మి ఎంత బాధపడుతుంది, అయినా ఇంకా బాధపడటం ఎందుకులే రామలక్ష్మి, నిన్ను ప్రేమగా చూసుకునే మీ అత్తయ్య, ప్రేమగా చూసుకునే భర్త ఉన్నారు కదా, అతను అంత మంచివాడు, ప్రశాంత్ మంచివాడైనప్పుడు చేసుకుంటే ఏమవుతుందిలే అని అంటూ చెప్తుంది పద్మ. అప్పుడు పార్వతి ఇలా అంటుంది, అవును ఎప్పుడు వచ్చినా ఇంటికి వచ్చి చాలా ప్రేమగా మంచిగా పలకరిస్తాడు అని పార్వతి అంటుంది. ఇక అప్పుడే ఆద్య అంటుంది, మన ఇంటికి వచ్చి ఎప్పుడు మాట్లాడినా మంచివాడని మీరే నిర్ణయం తీసుకుంటే ఎలా అత్తయ్య, అతను మంచివాడా చెడ్డవాడా అన్నది వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చూసి మన నిర్ణయం తీసుకోవాలి అంటే నేను తప్పుగా ఆలోచిస్తున్నానా ప్రశాంత్ గురించి, నీకేం తెలుసు అని అంటూ పద్మ అంటుంది. నాకు తెలిసింది నేను చెప్తున్నాను, అయినా తప్పప్పుల గురించి మాట్లాడుకునే సమయం ఇది కాదు కదా అని ఆద్య అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే మంచిగా చూసుకునే వాళ్ళ అత్తయ్య దొరికింది, ప్రేమగా చూసుకునే ప్రశాంత్ దొరికాడు, ఇంకా ఎందుకు బాధ, అన్నీ మర్చిపోయి ప్రశాంతంగా పెళ్లి చేసుకోండి రామ అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి ప్రమీల ఒక బాక్స్తో వస్తుంది. ఇక అప్పుడు ఆ బాక్స్ చూసి ఇలా అంటూ ఉంటుంది, పద్మ ఏంటి స్వీట్ బాక్సా అని అంటే అది ఓపెన్ చేస్తే నగలు, ఆ నెక్లెస్లు చూసి పద్మ షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటుంది. అప్పుడు పార్వతి అంటుంది, ఊరుకో వదిన, బంగారం చూసావంటే నువ్వు అలా కరిగిపోతావు అని అంటూ ఇంకా అప్పుడే అలా చెప్తూ ఉంటే ఇక అప్పుడే ఏంటి ఇంత పెద్ద నగలు తెచ్చారు అని అంటే నా కోడలి కోసం, నా బంగారం లాంటి కోడలికి నా బంగారు నగలు అని అంటూ ప్రమిళ అంటుంది. ఇక వదిన ఇవి నా కోడలు మెల్లో వేయండి, నేను ఇష్టంగా చేపించాను అని అంటే నువ్వు ఎంతో ప్రేమగా చేపించావు కదా, నువ్వే వెయ్యు అని అంటూ జానకి ప్రమిళతో అంటుంది. ఇక అప్పుడే ప్రమిళ సరే అని చెప్పేసి ఆ నగల్ని రామలక్ష్మి మెల్లో వేస్తుంది. రామలక్ష్మి బాధగానే ఉంటుంది. అలా నగలు వేశాక ఎంతో ఘనంగా చేయాలి అనుకున్నాను ఈ పెళ్ళిని, కానీ ఇలా చాటుగా చేయాల్సి వస్తుంది అని అనుకుని సరే సరే రామలక్ష్మిని తయారు చేసి తీసుకొని రండి అని అంటూ ప్రమిళ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పద్మ పార్వతి ఇలా అంటారు, నేను చారుని శ్రీనుని గుడి చుట్టూ ప్రదక్షిణలు చేపించి అక్కడ పూజ చేపిస్తాను వదిన, నువ్వు రామలక్ష్మిని తీసుకొని రా అని అంటూ చెప్తుంది పద్మ. ఇక అప్పుడే అలా వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక అప్పుడు జానకి బాధపడుతూ చూస్తూ ఉంటుంది, రామ ఏడుస్తూ ఉంటుంది. ఆద్య అంటుంది, ఇప్పుడు ఈ పెళ్ళి అయిపోతే రామ నీకు ఎప్పుడు ఏడుపే కదా పెద్దమ్మ, రామ ఎప్పుడు ఇలాగే ఏడుస్తూ ఉండాల్సి వస్తుందేమో పెద్దమ్మ, ఒక్కసారి పెదనాన్నతో మాట్లాడదామా అని ఆద్య అంటే మీ పెదనాన్న మాట వినరమ్మా, ఎవరు చెప్పినా వినరు, రామ తనని మోసం చేసిందని పూర్తిగా నమ్మేస్తున్నారు, ఆధారం దొరికితే కానీ మీ పెదనాన్న నమ్మరు, ఆధారాలేమో దొరకలేదు, మరి ఇప్పుడు ఏం చేస్తాం అని అంటూ జానకి ఇంకా అలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడు ఆద్య కూడా బాధగా ఆలోచించి ఇంకా అలా బయటికి వస్తుంది ఆద్య. అలా వచ్చేసరికి చారు పరిగెత్తుకొని వచ్చేస్తుంది. అప్పుడు ఆద్య నీకోసమే నేను వెతుకుతూ వస్తున్నా అని అంటే ఎందుకు చారు అని అంటూ ఆద్య అంటే ఇదిగో ఈ దారం చూసావా అంటే ఏంటది అని అంటే ఒక స్వామీజీ ఇచ్చారు అని అంటే ఎందుకు అని ఆద్య అంటుంది. చారు అంటుంది, ఇది శ్రీనుబావ చేతికి కడితే శ్రీనుబావ నా చుట్టే తిరుగుతాడంట అందుకనే అని అంటే అందరూ ఇప్పుడు ఎలాంటి మరి నా దగ్గరికి ఎందుకు వచ్చావు అని ఆద్య అంటే ఇంకా ఇది కట్టాలంటే నువ్వే కదా ఏదైనా ప్లాన్ చెప్తావు, అందుకే నీ దగ్గరికి వచ్చాను అని అంటే ఇంకా అప్పుడు నువ్వే కట్టొచ్చు కదా అంటే నా మాట వింటాడా ఏంటి అని అంటూ చారు అంటుంది. ఇక నువ్వైతేనే నువ్వు అతని మనసు తెలిసిన దానివి కదా, అందుకనే నువ్వు చెప్తావని అని అంటే ఇంకా అప్పుడు ఆద్య బాధగా అసలు ఇక్కడ అందరూ ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో నీకు తెలుసు కదా చారు, అందరూ ఎంత బాధపడుతున్నారు, ఈ పెళ్ళి ఇష్టం లేని ప్రశాంత్ని పెళ్లి చేసుకున్నందుకు రామ ఎంత ఏడుస్తుంది, అవన్నీ తెలిసి కూడా ఈ టైంలో నువ్వు ఇలా చేయటం ఏంటి అని అంటూ ఆద్య అంటుంది. అసలు రామకి నేను ఏది అడగకపోయినా ముందే చేసేదాన్ని, కానీ ఈసారి నచ్చని పెళ్లి చేసుకుంటున్నా కానీ దాన్ని ఆపలేకపోతున్నాను, ఏం చేయాలో అని నేను బాధపడుతూ ఉన్నాను అని ఇలా చెప్తూ ఉంటే చారు చూస్తూ ఉంటుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.